హాయ్, అందరూ అడుగుతున్నారు ఇన్సూరెన్స్ ఎన్ని రకాలండి? జనరల్ ఇన్సూరెన్స్ అంటారు, హెల్త్ ఇన్సూరెన్స్ అంటారు, లైఫ్ ఇన్సూరెన్స్ అంటారు, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అంటారు. ఏంటండి అని చాలామంది కూడా నన్ను అడుగుతున్నారు. దీనికి కొంచెం మీకు క్లారిటీ ఇస్తాను. ఇన్సూరెన్స్లో మూడు రకాలు ఉంటాయండి. ఒకటి లైఫ్ ఇన్సూరెన్స్, రెండు హెల్త్ ఇన్సూరెన్స్, మూడు జనరల్ ఇన్సూరెన్స్. లైఫ్ ఇన్సూరెన్స్ అంటే లైఫ్కి చేసుకునేది, ప్రాణానికి చేసుకునేది. లైఫ్ థ్రెట్ వచ్చినప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. రెండోది హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్కి చేసుకునేది. అంటే హెల్త్ పరంగా మనకి ఏమైనా ఇబ్బంది అవుతే కనుక హెల్త్ ఇన్సూరెన్స్ మ్యాండేటరీ ప్రకారం మనం క్లెయిమ్ చేసుకోవచ్చు హెల్త్ ఇన్సూరెన్స్. అది లైఫ్కి కాదు, లైఫ్ ఇన్సూరెన్స్ వేరు, హెల్త్ ఇన్సూరెన్స్ వేరు. మూడోది వచ్చేసి జనరల్ ఇన్సూరెన్స్. జనరల్ ఇన్సూరెన్స్ అంటే ప్రాణం లేని వాటికి చేసుకునేది. ఉదాహరణకి bike, car, auto, lorry, bus, houses కూడా చేసుకోవచ్చు. ప్రాణం లేని వాటికి చేసుకునే ఇన్సూరెన్స్ని జనరల్ ఇన్సూరెన్స్ అంటారన్నమాట. ఈ మూడు రకాల ఇన్సూరెన్స్ కవరేజెస్ మనకి ప్రధానంగా ఉండేవి. నెక్స్ట్ మొదటి లైఫ్ ఇన్సూరెన్స్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి నార్మల్ ఇన్సూరెన్స్, రెండు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్. ఇది మీ పాయింట్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే జనాలు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ చేసేసుకుని మేము ఇన్సూరెన్స్ చేసేసాం అంటున్నారు. అది కాదండి. అది నార్మల్ ఇన్సూరెన్స్ ఏంటంటే అండి, అనారోగ్య మరణానికి వస్తే క్లెయిమ్ని నార్మల్ ఇన్సూరెన్స్ అంటారు. అదే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఏంటంటే అండి, ఆకస్మిక మరణం. అంటే ఆకస్మికంగా అంటే కరెంట్ షాకు, బిల్డింగ్ నుంచి పడిపోవడం, వరదలు, భూకంపాలు, ఫ్లైట్ యాక్సిడెంట్లు, రోడ్డు ప్రమాదాలు, ఇవన్నిటిని ఏంటంటే ఆకస్మిక మరణాలు అంటారన్నమాట. ఈ ఆకస్మిక మరణాలకు చేసుకునే ఇన్సూరెన్స్ని యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అంటారు. అనారోగ్యవశాత్తు ఏదైనా జరిగితే వచ్చే వాటినేమో నార్మల్ ఇన్సూరెన్స్ అంటారు. ఇప్పుడు సాధారణంగా బయట 500కి మాకు 10 లక్షల ఇన్సూరెన్స్ వచ్చేస్తుందండి అంటున్నారు. అది యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్. అది ఆకస్మిక మరణానికి ఇస్తాడు, అనారోగ్య మరణానికి ఇవ్వడు. 500కి 10 లక్షలు ఇచ్చేస్తున్నారండి, 1000 రూపాయలకి 20 లక్షలు ఇస్తున్నారండి, మీరేంటంటే ఎంత ప్రీమియం చెప్తున్నారు మీ ఎల్ఐసి వాళ్ళు అంటున్నారు. కానీ మీరు గమనించవలసింది ఏంటంటే మనం ఇన్సూరెన్సు అనారోగ్య మరణానికే చేసుకోవాలి, ఆకస్మిక మరణానికి కూడా చేసుకోవాలి. అంటే మరణం అనేది ఎలా వస్తుందో తెలియదు కాబట్టి రెండింటికి కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించిన వివరాలు ఏమన్నా మీకు అవసరం అవుతే కనుక నా నెంబర్కి కాల్ చేయగలరు.